Bharani Nakshatra vishleshana. Bharani Nakshatram. భరణి నక్షత్రం ఇది వేద జ్యోతిష్యంలో ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లో ఒకటి. నక్షత్రం యొక్క ప్రజ్ఞ, వ్యక్తిత్వం మరియు ప్రభావం చాలా ఆసక్తికరమైనవి. భరణి నక్షత్రానికి సంబంధించి వివరాలు. ఒకటి. Planetary lord. Planetary lord Bharani నక్షత్రాన్ని శుక్రగ్రహం పాలిస్తుంది. శుక్రగ్రహం ప్రేమ, ఆనందం, సౌందర్యం, సంపన్నత, సృజనాత్మకత మరియు సామాజిక సంబంధాలకు ప్రతినిధిగా భావించబడుతుంది. భరణి నక్షత్రం వాటి గ్రహం ద్వారా అధికమైన మేధస్సు, శక్తి, ప్రేమ మరియు కళల్లో ఆసక్తి చూపిస్తుంది. రెండు. నక్షత్ర చిహ్నం. భరణి నక్షత్రం యొక్క చిహ్నం పిల్లి అని పిలుస్తారు. ఈ చిహ్నం శక్తి, క్రియాశీలత, లక్ష్య పూరణకు శక్తి అవసరం అనే లక్షణాలను సూచిస్తుంది. మూడు. ప్రధాన లక్షణాలు. భరణి నక్షత్రంలో జన్మించిన వారు క్రింది లక్షణాలను కలిగి ఉంటారు. శక్తివంతమైన నాయకత్వ గుణాలు. వారు సమాజంలో నాయకత్వాన్ని తీసుకుంటారు. ఉత్సాహం. భరణి నక్షత్రం వారు ధైర్యంగా వ్యవహరిస్తారు మరియు అన్ని కష్టాలను ఎదుర్కొనగలరు. కఠినమైన శ్రమ. వారి శక్తి, కృషి వల్ల వారు ఏదైనా లక్ష్యాన్ని చేరుకోవచ్చు. సమయం పట్ల జాగ్రత్త. వారు సమయపాలనకు ప్రాముఖ్యత ఇస్తారు. అందం మరియు కళలు. వీరు కళల మీద ఆసక్తి చూపించవచ్చు లేదా ప్రకృతి నుండి అందం అనుభవించవచ్చు. నాలుగు. జీవిత ఫలితాలు. భరణి నక్షత్రం వారు సాధారణంగా జీవితంలో అనేక అడ్డంకులను ఎదుర్కొంటారు. కానీ వారు వాటిని ఎదుర్కొని విజయం సాధిస్తారు. కుటుంబ సంబంధాలు. కుటుంబం మరియు సంబంధాలు గమనించబడ్డాయి, కానీ ఆ వ్యక్తులు వారితో సాఫల్యంగా సంబంధాలు కొనసాగిస్తారు. పరిశ్రమ. భరణి వారు జీవితంలో విజయాన్ని సాధించడానికి తపనతో పనిచేస్తారు, కానీ ఈ విజయాలను సులభంగా పొందరు. ఆరోగ్యం. ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు, అయితే ప్రాముఖ్యంగా ఒత్తిడి, పని తీవ్రత మరియు డిప్రెషన్ వంటి అంశాలు ప్రభావితం చేయవచ్చు. ఆర్థిక స్థితి. కొన్నిసార్లు వారు ఆర్థిక ఇబ్బంది పడతారు, కానీ శ్రమ మరియు పట్టుదల ద్వారా వారు ఆదాయాన్ని పెంచుకుంటారు. ఐదు. రత్నాలు. భరణి నక్షత్రం వారికి శుక్రగ్రహం పాలిస్తుందని, దీనికి అనుగుణంగా హ్యూమైట్ రత్నం ధరించడం మంచిది. హ్యూమైట్ రత్నం నక్షత్రం వారికి ఆత్మవిశ్వాసం మరియు బలాన్ని ఇవ్వడమే కాకుండా ఆర్థిక లాభాలను కూడా ప్రసాదిస్తుంది. పరిష్కార రత్నాలు. వెన్నెస్ గ్రహంకి అనుగుణంగా వెన్నెస్ ద్రవ్యాలు కూడా ఉపయోగించవచ్చు. ఆరు. భవిష్యవాణి. భరణి నక్షత్రం వారికి వారి జీవితంలో కొన్ని కీలకమైన సమయాలు ఉంటాయి. అందులో ముఖ్యమైన ఎంపికలు చేయడంలో ముందుకొస్తారు. అయితే ఈ వ్యక్తులు సమర్థవంతమైన నాయకత్వం, సమయపాలన మరియు పట్టుదలతో విజయం సాధిస్తారు. విజయాలు: భరణి వారు సరైన దిశలో పనిచేస్తే పెద్ద విజయాలను సాధించగలుగుతారు. ప్రేమ మరియు సంబంధాలు: ప్రేమ జీవితం సమయాన్ని అనుసరించి సానుకూలంగా మారుతుంది, కానీ కొన్ని ఆందోళనలు ఉండవచ్చు.